ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు, రాహుగ్రహం కుంభరాశిలో సంచారం చేసే సమయంలో అనగా 18 మే 2025 నుంచి 5 డిసెంబర్ 2026 వరకు సంచారం 18 నెలల పాటు ఉంటాడు. ఈ సమయంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాయనే విషయాన్ని ఇక్కడ పరిశీలిద్దాం. ఈ రాశి వారిలో ముఖ్యంగా కుంభరాశిలో జన్మనామాలు, జన్మ నక్షత్రాలు పరిశీలిస్తే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల వారు ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఈ రాశి వారికి గురుడు మే 15 నుంచి 26 జూన్ వరకు పంచమస్థానంలో తామ్రమూర్తిగా గురుబలం కలిగి సామాన్య ఫలితాలు ఇస్తాడు. శని సంవత్సరం అంతా ధనస్థానం అందు కుటుంబ స్థానంలో మేరాశిలో సువర్ణమూర్తిగా సర్వశుభాలను కలుగజేస్తాడు. శని మూడో దశ ఉగాది నుండి ప్రారంభమైంది. జన్మరాహు దోషం కూడా ఉంది. చాలా కాలం తర్వాత గురుబలం వచ్చింది. ఈ సంవత్సరం అంతా శని రాహువులు ఇచ్చే ఫలితాలు నుండి గురువు కాపాడుతాడు. గత కొన్ని సంవత్సరాలుగా అనగా 2020 నుండి ఏలినాటి శని ప్రారంభమైంది. 2023 నుండి రాహు ప్రతికూలము, గురుగ్రహం కూడా ప్రతికూల ఫలితాలు ఇచ్చాడు. అన్ని రకాల కష్టాలు ఎదుర్కొన్నారు ఇప్పటి వరకు. రాహుకేతువులు వరుసగా మే 18 నుంచి 18 నెలల పాటు జన్మ సంస్థ సప్తమ అంటే కుంభరాశిలోను రాహు సప్తమైన సింహరాశిలో కేతు లోహమూర్తులుగాను అపరిష్కృత సమస్యలు, వ్యవహార ప్రతిబంధకాలు కలిగించి ఇబ్బందులకు గురిచేస్తారు. ఇక చెప్పాలంటే లోహమూర్తిగా ఉన్నారు కాబట్టి వీరి యొక్క ఫలితాలు చాలా తక్కువగానే ఉంటాయి. 30 ప్రతిబంధకాల ఫలితాలు 30% మాత్రమే ఉంటాయి. ఎక్కువగా కష్టాలు ఉండవు అన్నమాట. దారాపుత్ర విరోధంచ ప్రవాసం రోగపీడనం అర్ధహాని మహాకష్టం జన్మస్థానకో పడి అని శాస్త్రవచనం. రాహు కానీ కేతువు కానీ జన్మమందు ప్రవేశించిన సమయంలో కుటుంబ కలహాలు, దేశ సంచారము, అనారోగ్య సమస్యలు, ధన నష్టం జరగడము, నానా విధాలైన ఇబ్బందులు జాతకుడు ఎదుర్కోవాల్సి వస్తుంది. మొదలగు ఫలితాలు వస్తారు. అలాగే సర్వధాన్య ఫలం స్వల్పం గమనాగమనం వృధా కరపాదాంగుళి కుష్టి జావిత్రే పడి సంస్థితే అని శాస్త్రవచనం. కేతు ఆరో సప్తమ స్థానంలో సంచారం చేసే సమయమందు కృషి మూలన స్వల్ప లాభమును, వ్యర్థ ప్రయాణములు, చేతులకు కాళ్లకు రూమటిక్ ప్రాబ్లమ్స్ కానీ, వేళ్ళకు కీళ్ల బాధలు కానీ కలుగుతాయి. మొదలగు సమస్యలుతో అనారోగ్య సమస్యలు ఉంటాయన్నమాట. దానివల్ల ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి ముందుగా కంటే భిన్నంగా కొత్తగా ఆదాయ మార్గాలు అన్వేషించడం ద్వారా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. అంటే కొత్త ఇప్పుడు చేస్తున్న ఉద్యోగం కాక వేరే రకం కూడా వీలైతే ప్రయత్నం చేసి దాని ద్వారా ఆదాయ మార్గాలు చేసుకుంటే కొంత ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఉన్న స్థిరాస్తులు అమ్ముకొని కొత్త ఆస్తులు కొనడం వల్ల ఆర్థిక లాభాలు గడించడం, విలాసవంతమైన గృహాల్లో జీవించడం, కొత్త విలాస ఫ్లాట్స్ కానీ ఇవి కానీ లగ్జరీ ఫ్లాట్స్ కొంటారన్నమాట. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడం, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, విద్యార్థులు సృజనాత్మకత రంగంలో విజయం సాధించడం, దంపతుల మధ్య అన్యోన్యత, ఇవన్నీ కూడా గురు బలం వల్ల అక్టోబర్ కలుగుతాయి. ఈ గురువు అక్టోబర్ నవంబర్ నెలలో 6వ రాశి కర్కాటకంలో అతిచారం ద్వారా చేయడం వల్ల కొంత ఇబ్బందులు మళ్ళీ ఉంటాయి. ఆ 2 నెలలు మాత్రమే. తర్వాత మళ్ళీ మామూలుగా మిథునరాశిలోకి వచ్చాక పరిస్థితులు మారుతాయి, సర్దుకుంటాయి. 2025 శనిలో శని రాహుకేతు ప్రతికూల పరిస్థితి వల్ల సంవత్సరం అంతా కుంభరాశి వారు కొంత కష్టపడితే కానీ ఫలితాలు లభించవు. గురుబలం వల్ల కొంత ఉండడం వల్ల మీకున్న కష్టాలు మీకు కనిపించకుండా పోతాయి. వ్యక్తిగత జాతకంలో గ్రహాల పరిస్థితి, దశల పరిస్థితి బాగుంటే మీకు ఇబ్బందులాగా అనిపించవు. కార్యాలను కాబట్టి కొత్త కార్యక్రమాలు ప్రారంభించకుండా చూసి ఆలోచించి ప్రారంభించుకోండి. అది చేయగలుగుతామా లేదా అనే విషయాన్ని బట్టి తోబుట్టువుల యొక్క సహకారం ఉంటుంది. రాహుకేతులు గ్రహాల ఇబ్బంది తగ్గాలంటే గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన, దుర్గా సప్తశతి ప్రతిరోజు పారాయణ చేసుకోవడం తప్పనిసరి ఈ రాశి వారికి. సంతానం లేని వారికి సంవత్సరం సంతాన యోగం కలుగుతుంది. కోర్టు శత్రు కార్యాలు, శత్రువుల మీద విజయము, కోర్టు కేసుల్లో విజయము, అదే భార్య వల్ల కూడా కొంత ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లేదా ఏదైనా ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటే వారి ద్వారా భార్య సంపాదనలో ఏదో సడన్ లాభాలు రావడం జరిగే అవకాశాలు ఉంటాయి. లేదా అత్తగారి వైపు నుంచి వచ్చే ఆస్తులు ఏమైనా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారు వాక్యభూషణంగా ఇతరులను గౌరవించడమే కాకుండా వారి మాట తీరుకు ఇతరులను అట్రాక్ట్ చేయగలుగుతారు అన్నమాట. సత్తా నాయకత్వం కలిగి ఉంటారు. కాబట్టి రాజకీయ నాయకులకు బాగుంటుందని చెప్పవచ్చు. ఒక రకంగా సంతానం వృద్ధిలోకి వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఈ రాశి వారికి ధన లాభాధిపతి అయిన గురువు పంచమ స్థానం నందు సంచారం వల్ల ముఖ్యంగా సంతానం వృద్ధిలోకి వస్తుంది. ధన సంపాదనకు బలమైన అవకాశాలు ఉంటాయి. యత్న కార్యసిద్ధి, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మంచి లాభాలు ఉంటాయి. క్రియేటివిటీ ఎక్కువగా ఉంటుంది వీరికి. వివిధ మార్గాల ద్వారా దాన్ని ఒబ్బిడొబ్బిడిగా సంపాదించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అలాగే సంతానానికి సంతాన వృద్ధి, ఎవరైతే సంతాన ప్రయత్నం సంతానం కలగడం, వివాహ ప్రయత్నాలు ప్రయత్నం చేస్తూ వివాహ ప్రయత్నాల్లో విజయం లభించడము. అక్టోబర్ నెలాఖరుకు స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉండి రావడంతో ఖర్చులు పెరుగుతాయి. తదుపరి డిసెంబర్ నుంచి ఆర్థిక సవాళ్లు మరియు ఆరోగ్య సమస్యలు దృష్టి పెట్టవలసిన అవసరం ఉంటుంది. శని కుంభరాశికి మాతృ గృహస్థాన వాహన సౌఖ్యము విదేశీ మార్గధనము సంపాదిస్తారు. స్థిరాస్తి క్రయక్రయాల్లో లాభాలు పొందుతారు. జీవిత భాగస్వామి కొన్ని అనారోగ్య సమస్యలు ఉంటాయి. జూలై నవంబర్ మధ్యలో కుటుంబంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఈ సంవత్సరం ఉద్యోగులకు స్వయం కృషి వల్ల పైకి వస్తారు. మీ తెలివితేటలకు సరైన గుర్తింపు, శ్రమ లభించి మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరం రాజకీయ నాయకుల వారికి, రాజకీయాల్లో ఉన్నవారికి గురుబలం వల్ల రాణింపు లభిస్తుంది. ఈ సంవత్సరం ఏళ్ళనాటి శని ప్రభావం చివరి దశకు చేరుకుంటుంది కాబట్టి మంచి ఫలితాలు లభించే అవకాశం, మంచి పదవులు లభించడం కూడా జరిగే అవకాశం ఉంటాయి. వాళ్ళకి మంచి వాళ్ళ పేరు ప్రఖ్యాతులు, గుర్తింపు లభిస్తుంది. కుంభరాశి వారికి జన్మరాశిలో రాహు సంచారం వల్ల వీరి ఆలోచన మరియు అవగాహన శక్తి ఊహాజనితంగా ఉంటుంది. మీ మనసుపై ప్రభావం చూపుతుంది. మీరు ఊహించినట్టుగా సమాజం ఉండదు. వాస్తవంలోకి రండి. యథార్థాలను గ్రహించి నడుచుకోండి. ఊహల్లో జీవిస్తే కష్టాల్లో పడతారు. జన్మరాశిలోని రాహు వల్ల సరైన నిర్ణయాలు తీసుకోలేరు. ప్రతి పనిలో తొందరపాటు పనికిరాదు కలిగి ఉంటారు కాబట్టి తొందరపాటు పనికిరాదు. సమతమంలో కేతువు సంచారం, ప్రయాణాల్లో ఇబ్బందులు, గృహంలో వస్తువులు పాడవడం, షార్ట్ సర్క్యూట్స్, ఎలక్ట్రానిక్ వస్తువులు పాడవడం వంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. దంపతుల మధ్య కానీ కుటుంబంలో కానీ కొన్ని మనస్పర్ధలు ఉండే అవకాశాలు ఉంటాయి. ఎవరికొకరు అవగాహన లోపం వల్ల అహంకారం వదులుకోవాలి ఎవరు కూడా ఈ రాశివారు. ముఖ్యంగా దంపతుల మధ్య మనస్పర్ధలు తొలగాలంటే అర్ధనారీశ్వర స్తోత్రం ప్రతిరోజు భార్య కానీ భర్త కానీ లేదా ఇద్దరు కానీ పారాయణం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఎవరికైతే కోర్టు కేసులు ఉండేవారు ఈ అర్ధనారీశ్వరి స్తోత్రాన్ని పారాయణం చేస్తే తప్పకుండా వారు కోర్టు కేసులు విత్డ్రా చేసుకుని మళ్ళీ తిరిగి దంపతులు కలుసుకోగలుగుతారు, ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతారు. లేదా సౌందర్య లహరిలోని మొదటి శ్లోకము శివశక్తాయుక్తో యది భవతి ప్రభవతి అనే శ్లోకాన్ని ప్రతిరోజు జపం చేసుకోవడం వల్ల కూడా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగుతాయి, మధ్య ప్రేమ రాగాలు బాగా పెరుగుతాయి. ఇక చేయవలసిన శాంతులు నిత్యం దుర్గా సప్తశ్లోకి లలితా సహస్రనామాల్లో ఏవైనా కొన్ని శ్లోకాలు మీ ఫలశ్రుతిలో చూసుకొని మీ సమస్యకు తగ్గ నామాన్ని పఠించుకోండి. ఇట్లా కాబట్టి ఇక్కట్లు గొడవలు తగ్గుతాయి. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా, శనివారం మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల 11 సార్లు చేసుకుంటే మంచిది. దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి, ఉపశమనం లభిస్తుంది. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకోవడం కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఖడ్గమాల సూత్రం అనారోగ్య సమస్యలు ఉండే వాళ్ళు ఖడ్గమాల సూత్రం ప్రతిరోజు పారాయణ చేసుకుంటే మీకు పెద్ద ఇబ్బంది రాకుండా ఉంటాయి. ఎవరికైనా వీలైతే రాహుకు కేతువులకు కానీ శని జపం చేయించుకునే దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక పోతే నక్షత్రాల వారిగా పరిశీలిస్తే ధనిష్ట 3, 4 అనుకోకుండా కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అశుభ వార్తలు వినాల్సి వస్తుంది. జాగ్రత్త పడడం మంచిది. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. స్త్రీ మూలకంగా ధనలాభం వచ్చే అవకాశం ఉంది. శతభిషం 1, 2, 3, 4 పాదాల వారికి అనారోగ్య బాధలు ఉంటాయి, ఎక్కువ అవుతాయి. కొద్దిగా వేళ ప్రకారం భోజించకపోవడం వల్ల ఫుడ్ పాయిజన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఒకటి కోరుకుంటే ఇంకోటి జరిగే అవకాశం ఉంటుంది. పిల్లల పట్ల ఏమాత్రం శ్రద్ధ పనికిరాదు. మనోనిగ్రహానికి ప్రయత్నించాలి. మెడిటేషన్ చేయండి, బద్ధకం వదలండి, ఏకాగ్రతతో ఆలోచించండి. ఒక పనికి 2 సార్లు ఆలోచించండి. మంచి ఆలోచనలు కలిగిస్తే మీ పనులకు ఇబ్బంది రాదు. ఇంకా అధిక శుభ ఫలితాలు ఉంటాయి. విష్ణు సహస్ర పారాయణం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం వల్ల ఆరాధన, దత్తాత్రేయ, గురు దత్తాత్రేయ కానీ, షిర్డీ సాయిబాబా కానీ ఎవరినైనా రాఘవేంద్ర స్వామి ఆలయాలు దర్శించుకోవడం వల్ల కూడా మీ గురువారాల్లో మీకు మంచి ఫలితాలు ఉంటాయి. గణపతి కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల దంపతుల యొక్క అనారోగ్య సమస్యల విషయంలో కొంత ఇబ్బంది తగ్గుతుంది. రుద్రాభిషేకం నెలకు ఒకసారి చేసుకోండి. దుర్గా సప్తశతి ప్రతిరోజు పారాయణ చేసుకోవడం వల్ల రాహు వల్ల కలిగే ఇబ్బందులు తగ్గుతాయి. ఇక ఓం నమ శివాయ ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం 108 సార్లు జపం చేసుకోండి. చేయగలిగితే 1000 సార్లు ఒక సోమవారాలన్న ప్రత్యేకంగా కూర్చొని చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి మీకు. రాహుకేతుల వల్ల ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చెప్పిన రెమెడీలు పాటించడం వల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సౌఖ్యాలు, ధన ధాన్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.